Hi friends, welcome back to our channel Praveen vlogs. Sri Sai Krishna 70 mm theatre Uppal. ఉప్పల్లో one of the best single screen theatre friends ఇదైతే. దీని గురించి అయితే టోటల్గా తెలుసుకుందాం మనము. థియేటర్ హాలు, థియేటర్ క్యాంటీను, అట్లాగే థియేటర్ ప్రొజెక్టర్ రూమ్ అన్నీ ఈ వీడియోలో మీకు చూపిస్తాను అన్నమాట. మీరు క్లియర్గా అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసి కింద కామెంట్ సెక్షన్లో మీకు థియేటర్ ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీరు థియేటర్ ముందు చూస్తున్నారు, ఇదంతా పార్కింగ్ ప్లేస్, అట్లాగే మనకు టికెట్ కౌంటరు, ముందు భాగం పార్కింగ్ అన్నీ ఉంటాయన్నమాట. ఈ థియేటర్ని వచ్చేసి 1981లో ఈ థియేటర్ని అయితే ఓపెన్ చేసింది ఫ్రెండ్స్. దీంట్లో ఫస్ట్ సినిమా వచ్చేసి శ్రీ వెంకటేశ్వర మహాత్మ్యం అని మన సీనియర్ ఎన్టీ రామారావు గారు నటించిన సినిమా 1960లో రిలీజ్ అయింది ఆ సినిమా అయితే. బట్ 1981లో ఆ సినిమాతోటి ఈ థియేటర్ని ఓపెన్ చేసిన ఫ్రెండ్స్ వీళ్ళైతే. ఈ శ్రీకృష్ణ థియేటర్ అయితే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మనకు బాల్కనీకి సంబంధించిన క్యాంటీన్ అనమాట. అట్లాగే మనకు 50 రూపీస్కి సంబంధించిన క్యాంటీన్ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తా. లాస్ట్ వరకు వీడియో అయితే చూడండి అనమాట. ఈ క్యాంటీన్లో వచ్చేసి ప్రైస్ నార్మలే ఉంది ఫ్రెండ్స్. అంటే బయట సింగిల్ స్క్రీన్ థియేటర్తో పోలిస్తే ఈ థియేటర్లో అయితే చాలా తక్కువ ఉందన్నమాట కాస్ట్ అయితే. ఈ థియేటర్ని పోకిరి సినిమా, మన మహేష్ బాబు అన్నది పోకిరి సినిమాతో అయితే ఈ థియేటర్ని రెనోవేషన్ చేసిండ్రు. ఇప్పుడు మనము ఆ లోయర్ బాల్కనీ లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి చూద్దాం థియేటర్ లోపల ఎలా ఉందో. చూస్తున్నారు కదా, టోటల్గా థియేటర్ అయితే మొత్తము థియేటర్లకు అయితే వైట్ ఉందన్నమాట. మొత్తము చైర్స్ అయితే వైట్ క్లాత్ తోటి అయితే ఉంది. చాలా బాగా అనిపిస్తుంది కదా, టోటల్ వైట్ అనమాట. ఒకసారి మీరు చూడండి థియేటర్ మొత్తము. మనకు వాల్స్ కూడా చాలా బాగుంటాయి. ఇంకో విషయం ఏంటంటే మన మూసాపేట శ్రీరాములు థియేటర్ ఉంది కదా, శ్రీరాములు థియేటరు శ్రీకృష్ణ థియేటర్కి సంబంధించిన ఓనర్స్ ఒక్కటే అనమాట, ఇద్దరే. సో మనకు శ్రీరాములు థియేటర్కి సంబంధించిన వాల్స్ కూడా సేమ్ ఇట్లాగే ఉంటాయి అనమాట. ఒకసారి మీరు ఆ థియేటర్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. అట్లాగే మనకు ఈ థియేటర్లో మొత్తం సీట్ వచ్చేసి 900 ప్లస్ ఉన్నాయన్నమాట. 900 సీట్లు ఉన్నాయి దీంట్లో అయితే. అట్లాగే మనకు సరౌండింగ్ స్పీకర్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ స్పీకర్స్ వచ్చేసి మనకు 40 స్పీకర్స్ ఉన్నాయంట. అట్లాగే ఇది వచ్చేసి మనకు DTS sound తోటి అయితే ఈ థియేటర్ని ఇంకా రన్ చేస్తుండ్రు ఈ థియేటర్ వాళ్ళు అయితే. అట్లాగే మీకు ప్రొజెక్టర్ రూమ్ కూడా చూపిస్తా, అది కూడా లోపలికి వెళ్దాము. ఇప్పుడు అప్పర్ బాల్కనీకి వెళ్ళి ఒకసారి మీకు అప్పర్ బాల్కనీ కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తా. ఇది వచ్చేసి మనకు అప్పర్ బాల్కనీ అనమాట. ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత మీరైతే చాలా మందికి షాక్ అవుతారు, చాలా చిన్నగా ఉంటుంది అప్పర్ బాల్కనీ. నేను ఇంతవరకు అయితే ఇంత చిన్న అప్పర్ బాల్కనీ ఏ థియేటర్లో చూడలేను, నేను చూడలేను. బట్ మీరు చూస్తే ఏ థియేటర్లో చూసినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే అప్పర్ బాల్కనీ అంటే చాలా పెద్దగా ఉంటాయి పైన, బట్ ఈ థియేటర్లో అయితే చాలా చిన్నగా ఉంది అప్పర్ బాల్కనీ అయితే. అట్లాగే మీరు ఈ శ్రీ కృష్ణ 71 థియేటర్లో మీరు ఏమేమి సినిమాలు చూసినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే ఎవరితోటి చూసినా, ఫ్రెండ్స్ తోట అయితే మీ గర్ల్ ఫ్రెండ్స్ తోట ఎవరితోటి చూసినా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం వచ్చేసి ఇప్పుడు ప్రొజెక్టర్ రూమ్కి వెళ్దాం. ప్రొజెక్టర్ రూమ్కి వెళ్ళి ఎట్లుందో చూద్దాము. ప్రొజెక్టర్ రూమ్ అనమాట ఇది. దానికి సంబంధించిన మనకు లోపల స్పీకర్స్ కానీ దాన్ని ఏమంటారు యాంప్లిఫైర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకు పానాసోనిక్ అనమాట. మోడల్ వచ్చేసి 2K projector. ఒకసారి క్లియర్గా చూపిస్తాను, ఒకసారి చూడండి. మొత్తానికి అయితే మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి తప్పకుండా. ఇది వచ్చేసి ప్రొజెక్టర్ అనమాట. సో మెయిన్ ఇదే అనమాట మనకు ఆపరేటింగ్ చేసేది. ఈ దీంతో ఆపరేటింగ్ చేస్తారు సినిమా రన్ కావడానికి అయితే. బట్ ప్రొజెక్టర్ రూమ్లో అయితే ఎవరు లేరు. మీకు ప్రొజెక్టర్ రూమ్ ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. అట్లాగే మనం ఇక్కడ నుంచి వచ్చేసి మనం 50 రూపీస్కి సంబంధించిన క్యాంటీన్కి అయితే వెళ్దాం అనమాట. ఇది 50 రూపీస్కి సంబంధించిన క్యాంటీన్ అనమాట. ఇక్కడ ఓన్లీ మాస్ ఆడియన్స్ ఉంటారనమాట 50 రూపీస్లో వచ్చేసి. ఇదంతా దానికి సంబంధించిన బైక్ పార్కింగ్, ఆటో పార్కింగ్ ఉంటుంది అనమాట లెఫ్ట్ సైడ్లో మనకి. ఇది వచ్చేసి ఎంట్రన్స్ ఉంటుంది అనమాట, 50 రూపీస్కి సంబంధించిన ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి కూడా మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను థియేటర్ హాల్ ఎట్లుంటుంది అనేది. ఇది 50 రూపీస్కి సంబంధించిన ఎంట్రన్స్ అనమాట. ఇది చూస్తున్నారు కదా పైన 50 రూపీస్ అనమాట. ఒకప్పుడు 20 రూపీస్ ఉంటుండే, ఇప్పుడు 50 అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి చూడండి హాల్ కానీ స్క్రీన్ కానీ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఆ 50 రూపీస్ సంబంధించిన సీటింగ్ కూడా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. మ్యాక్సిమం గలీజ్గా అయితే ఉన్నది, చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు సాయి కృష్ణ థియేటర్ ఎట్లా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అట్లాగే మన ఛానల్లో రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే రిలీజ్ చేస్తాను. Thank you so much friends. అట్లాగే మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.